Kapra municipal పరిధిలో భారీ షెడ్ల నిర్మాణాలు పట్టపగలే ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమ షెడ్ల నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ అధికారుల చర్యలు మాత్రం తూతూ మంత్రంగా ఉన్నాయి. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కాప్రా మున్సిపల్ పరిధిలో భారీ షెడ్ల నిర్మాణాలు పట్టపగలే ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమ షెడ్ల నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ అధికారుల చర్యలు మాత్రం తూతూ మంత్రంగా ఉన్నాయి. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కాప్రా మున్సిపల్ పరిధిలో భారీ షెడ్ల నిర్మాణాలు పట్టపగలే ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమ షెడ్ల నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ అధికారుల చర్యలు మాత్రం తూతూ మంత్రంగా ఉన్నాయి. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.